హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజుటి వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మంత్రం గురించి మీకు చెప్పబోతున్నాను. అద్భుతాలకి అద్భుతాన్ని చేసే ఒక వారాహి అమ్మవారి మంత్రం గురించి చెప్పబోతున్నాను. మనకు తెలుసు, వారాహి అమ్మని నమ్ముకుంటే ఎన్ని అద్భుతాలను చేస్తుందో, ఎన్ని మిరాకిల్స్ని చేస్తుందో, మనల్ని కష్టాల నుంచి ఎలా బయటపడవేస్తుందో మనకు తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్క కష్టాన్ని కూడా మన నుంచి దూరంగా తరిమి కొట్టగల శక్తి వారాహి అమ్మకు ఉంది. వారాహి అమ్మను మనం గనక నమ్ముకున్నాము అంటే అస్సలు ఇంకా మన జోలికి కష్టము, కన్నీళ్ళు అన్నవి రావు. మన జీవితాల్లో పేదరికం అన్నదే ఉండదు. ఎప్పుడూ కూడా అదృష్టంగానే ఉంటుంది, అదృష్టం కలిసి వస్తూనే ఉంటుంది. అంతటి అద్భుతమైన ఒక వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక బీజమంత్రం గురించి ఈరోజు చెప్పబోతున్నాను. మీకు తీరనే తీరదు అన్న కోరిక కూడా కేవలం పదకొండు నిమిషాల్లో తీర్చేటటువంటి పవర్ఫుల్ అయినటువంటి ఒక వారాహి అమ్మ మంత్రం గురించి చెప్తాను. ఎటువంటి కోరికైనా సరే అండి, పదకొండు సార్లు మీరు ఈ మంత్రాన్ని చెప్పుకున్నారంటే పదకొండు నిమిషాల్లో మీ ఎంతటి కోరికైనా తీరిపోతుంది, ఎంత పెద్ద కోరికైనా తీరిపోతుంది. చాలామంది జీవితాల్లో మాకు ఒక కోరిక తీరనే తీరలేదు, దానికోసం ఎంతో ప్రయత్నించాం, ఎంత ట్రై చేశాం, కానీ అది తీరటం లేదు అన్న కోరికలు చాలామందికి ఉండిపోయి ఉంటాయి. అలాంటి వారందరూ కూడా ఈరోజు వారాహి అమ్మవారి మంత్రాన్ని ఉపయోగించుకొని మీ తీరని కోరిక ఏదైతే ఉందో దాన్ని తీర్చేసుకోండి. ఇక మీ జీవితం అయితే ఈ వారాహి అమ్మవారి మంత్రం మీ కంట పడకముందు ఒకలా ఉంటే కంట పడిన తర్వాత ఇంకోలా ఉంటుంది. ఎందుకు అంటే అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక పవర్ఫుల్ అయినటువంటి వారాహి అమ్మ మంత్రాన్ని మీరు వినబోతున్నారు, చూడబోతున్నారు, చదవబోతున్నారు. మీరు అమ్మ మంత్రాన్ని గనక అమ్మని ఒక్కసారి నమ్మి చేశారు, చదివారు, జపించారు అంటే మీ జీవితంలో అమ్మ మిరాకిల్స్ని చేసి చూపిస్తుంది, అద్భుతాలను చూపిస్తుంది. కాదు, లేదు, జరగదు అన్న మాటే ఉండదు మీ జీవితంలో ఇక మీదట. మరి ఇంతకీ అంతటి పవర్ఫుల్ అయినటువంటి వారాహి అమ్మ మంత్రం ఏంటి? ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పాలి అని అంటే కనుక ఖచ్చితంగా చెప్తాను. ఇక ఈ వివరాలన్నీ చెప్పే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అంటే అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా కూడా కేవలం ఫోను ద్వారానే పరిష్కారాలు చూపిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, వశీకరణ స్పెషలిస్ట్ కూడా అండి. ఇలా మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి.
మన ఛానల్లో మనీ రిలేటెడ్ ఒక వీడియో పెట్టానండి. తెల్లారేసరికి మీ బ్యాంక్ అకౌంట్ని డబ్బుతో నింపేసే మాట, పడుకోబోయే ముందు దిండుతో చెప్పే మాట, కోరినంత డబ్బును అందించే మాట అని ఒక వీడియో పెట్టాను. దానికి భానోత్ కవిత గారు మెసేజ్ పెట్టారు, నాకు నిజంగా జరిగిందమ్మా, thanks అమ్మా అంటూ. నిజానికి చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇక వీడియోలోకి వస్తే, జరగనే జరగదు అని కొన్ని పనులు మనం వదిలేసుకుంటూ ఉంటామండి. అలాంటి పనులు కూడా ఖచ్చితంగా జరిగేలా మన వారాహి అమ్మ చూస్తారు. మీరు గనక అమ్మ పాదాలను పట్టుకుని శరణు వేడుకున్నారు అంటే ఎలాంటి సమస్య అయినా కూడా తొలగింపజేస్తుంది అమ్మ. ఎంత కష్టతరమైన సమస్య అయినా సరే అమ్మ పరిష్కరించేస్తుంది. అమ్మ తన అద్భుతాలను చూపిస్తూనే ఉంటుందండి. మనం చేసిన పని మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. లోన్ గురించి అప్లై చేస్తాం, ఆ లోన్ రావటానికి చాలా రోజుల నుండి తిరుగుతూనే ఉంటాం, అది రాదు. మాకు స్థలం ఉంది, దాన్ని మేము ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాం. ఆ స్థలంలో మేము ఎన్నాళ్లుగానో కలలుగన్న ఇంటిని మేము కట్టుకోవాలి అనుకుంటున్నాం. కానీ ఎంత ప్రయత్నించినా మేము కట్టుకోలేకపోతున్నాం. ఏదో రకంగా అడ్డంకులు ఆటంకాలు వస్తూనే ఉన్నాయి. లేదా మా హౌస్ ఉంది, లేదా మా ల్యాండ్ ఉంది, సేల్ చేయాలి, ఎంతో ప్రయత్నిస్తున్నాం, కానీ అది సేల్ అవ్వటం లేదు, అమ్ముడు అవ్వటం లేదు. ఇంకొంతమంది మాకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, కానీ జాతకాలు కుదరటం లేదు, లేదా మంచి సంబంధాలు కుదరటం లేదు. పెళ్లి దాకా వచ్చినట్టే వచ్చి ఏదో కారణం చేత మధ్యలోనే ఆగిపోతుంది. లేదు నేను జాబ్ ఇంటర్వ్యూస్కు వెళ్తున్నాను, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వలేకపోతున్నాను. ఇక స్టడీ గురించి లేకపోతే బిజినెస్ పరంగా ఎటువంటి సమస్య అయినా కూడా మీరు ఈ విధంగా చేసి చూడండి. ఇక్కడ నేను చెప్పబోయే వారాహి అమ్మ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకొని చూడండి, మీకు అద్భుతం చేస్తుంది అమ్మ. మీరు ఏం చేస్తారు అంటే చక్కగా స్నానం చేసుకోండి. మీరు ఉదయమైనా సాయంత్రమైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. అమ్మకి దీపారాధన చేయండి. తాజాగా ఉన్న ఒక నిమ్మకాయను తీసుకోండి. మంచి పసుపు రంగులో ఉండి మచ్చలు ఘాట్లు ఏమీ లేకుండా చాలా ఫ్రెష్గా తాజాగా నిగనిగలాడుతున్న ఒక నిమ్మ పండుని తీసుకోండి. దాన్ని చక్కగా శుభ్రంగా కడిగేసి తుడిచి దానికి కొద్దిగా పసుపు కుంకుమ పెట్టి అమ్మ పాదాల వద్ద ఉంచండి. అమ్మకు ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయండి. దీపారాధన చేసి మీరు వారాహి అమ్మకు మీ కోరికను సమర్పించుకోండి. అమ్మ పాదాల వద్ద మీ కోరికను ఉంచండి నిమ్మకాయ రూపంలో. మీ కోరిక ఏదైతే ఉందో అది అమ్మ పాదాల వద్ద ఉంచితే తప్పకుండా అమ్మ అనుగ్రహిస్తుంది.
అమ్మా, నాకు దిక్కు తోచటం లేదు, ఎటు వెళ్ళాలో అర్థం కావటం లేదు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఏది మొదలుపెట్టినా ఆగిపోతోంది, ఆ కోరికంటూ తీరకుండానే పోతోంది, అయోమయ స్థితిలో ఉన్నానమ్మా, నన్ను ఈ స్థితి నుంచి బయటపడవేయి, నేను కోరిన కోరిక, అనుకున్న పనులు అన్నీ చక్కగా పూర్తయ్యేటట్టు చెయ్యి తల్లి, నీ మీద భారం వేస్తున్నాను అంటూ మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి అమ్మ పాదాల వద్ద పెట్టేయండి. అమ్మ పాదాలను పట్టుకుని శరణాగతి కోరేయండి. అమ్మ కరగకుండా ఉంటుందా? అలా పెట్టాక అమ్మ నాకు గవర్నమెంట్ జాబు రావాలి, లేదా నాకు వీసా రావాలి, నా భర్త నాతో చక్కగా మాట్లాడాలి, చక్కగా ఉండాలి, నాకు సంతానం కలగాలి, నా పిల్లలు వృద్ధిలోకి రావాలి, నా పిల్లలు ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచిగా పాస్ అవ్వాలి, నేను కలలు కన్నా కంపెనీలో నేను కోరుకున్న జాబ్ నాకు రావాలి, నా ఇంట్లో నా భర్త, నా పిల్లలు, నా అత్తమామలు, నా కుటుంబ సభ్యుల ఆరోగ్యం అందరిది బాగుండాలి, నా భర్త బిజినెస్లో మంచి గ్రోత్ రావాలి. ఇలా మీ కోరిక ఏదైతే లేదు, మాకు వస్తున్న సంపాదన సరిపోవటం లేదమ్మా, సంపాదన పెరగాలి, డబ్బు ఇంకా కావాలి, అప్పులు ఎన్నాళ్ళుగానో ప్రయత్నిస్తున్నాం, అప్పులు తీరటం లేదు, మా అప్పులన్నీ తీరిపోవాలి, మేము పూర్తిగా రుణ విముక్తులం కావాలి, ఒక్క రూపాయి అన్నది కూడా అప్పు లేకుండా సంతోషంగా బ్రతకాలి. ఇలా మీ కోరిక ఏదైతే ఉందో అది అమ్మ పాదాల వద్ద ఉంచండి. ఇక ఈ పరిహారాన్ని నాన్ వెజ్ తిన్నవాళ్ళు చేయకూడదు, పీరియడ్స్లో ఉన్నవాళ్ళు చేయకూడదు. అలాగే ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు ఒక లెవెన్ డేస్ థర్టీన్ డేస్ ఉంటుంది కదా, అలా కూడా చేయకండి. ఇక ఈ పరిహారానికి మంగళవారం కానీ శుక్రవారం లేదా పౌర్ణమి, పంచమి, అష్టమి, అమావాస్య తిథుల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. అమ్మ పాదాల వద్ద ఈ నిమ్మకాయను ఉంచి మీరు మీ మనసులో మీ కోరికను చెప్పుకొని ఈ కార్యసిద్ధి మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం ఏంటంటే శ్రీం అనే బీజం మంత్రంతో స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు జరగనే జరగదు అన్న పని కూడా, అన్న కోరిక కూడా ఖచ్చితంగా జరిగేలా చేసేటటువంటి శక్తివంతమైన వారాహి అమ్మకి సంబంధించినటువంటి ఒక కార్యసిద్ధి మంత్రం ఇది. ఇక నేను స్క్రీన్ మీద ఇస్తాను ఈ మంత్రాన్ని, చక్కగా నోట్ చేసుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియో స్కిప్ చేస్తూ వెళ్ళి మంత్రం లేదు అని మాత్రం మళ్ళీ కామెంట్స్ పెట్టకండి, ఓకేనా? స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు నేను మంత్రం ఎక్కడ పెట్టాను, స్విచ్ వర్డ్ ఎక్కడ పెట్టాను, ఏంజల్ నెంబర్ ఎక్కడ పెట్టాను అన్నది అర్థమవుతుంది. పూర్తి స్కిప్ చేసి చూసి మంత్రం లేదు, స్విచ్ వర్డ్ లేదు అంటూ కామెంట్స్ మీద కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఇక మంత్రం స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. శ్రీం పంచమి సర్వసిద్ధిమాత మమ గృహమే ధనం సమృద్ధిం దేహి దేహి నమః. శ్రీం పంచమి సర్వసిద్ధి మాత మమ గృహమే ధనం సమృద్ధిం దేహి దేహి నమః.
ఈ మంత్రాన్ని మీరు తీరనే తీరను తీరదు, అసలు మా కోరిక తీరటం లేదు అన్న కోరికల కోసం మీరు పఠించవచ్చు. పెళ్లి కోసం, జాబ్ కోసం, వీసా కోసం, బిజినెస్ కోసం, డబ్బు కోసం, ఆరోగ్యం కోసం, మీరు కోరుకున్న వ్యక్తి కోసం, డబ్బు కోసం, ఒక పదవి కోసం, ఒక పేరు కోసం, ఒక ప్రతిష్ట కోసం, ఆరోగ్యం కోసం, ఒక్కటి కాదండి, మీకు ఏ కోరిక తీరలేదు అని మీ మనసులో ఉంటుందో, బాధపడుతూ ఉంటారో ఆ కోరికలు తీర్చేసుకోవచ్చు. ముందుగా మీరు మీ కోరికను బలంగా మనసులో నిలుపుకోండి. నాకు ఈ కోరిక ఉంది, ఇది తీరిపోవాలమ్మా, ఇది తీరిపోతే నేను చాలా సంతోషంగా ఉంటాను అని అమ్మకు చెప్పుకోండి. ఆ తర్వాత పదకొండు సార్లు ఈ వారాహి పవర్ఫుల్ మంత్రాన్ని పఠిస్తే చాలండి. పదకొండు నిమిషాల్లో మీ కోరిక అన్నది తీరటాన్ని మీ కళ్ళారా మీరే చూస్తారు. మీ లైఫ్ అన్నది ఈ వీడియో చూడకముందు ఒక ఎత్తు అయితే ఈ వీడియో చూశాక ఇంకొక ఎత్తులా ఉంటుంది. ఎందుకు అంటే అద్భుతాలకి అద్భుతాన్ని చేసి చూపించే వారాహి అమ్మ మంత్రం మీ కంట పడింది. అతి శక్తివంతమైన మంత్రాన్ని మీరు చెప్పుకోబోతున్నారు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించగలిగే అమ్మ వారాహి అమ్మ. మీరు గనక అమ్మ పాదాలను ఆశ్రయించి అమ్మ నీ మీద భారంతో నమ్మకంతో ఉన్నాను అని గనక మీరు నమ్మకంతో చేశారు అంటే ఎంతటి కోరికైనా, ఎలాంటి కోరికైనా కేవలం పదకొండు నిమిషాల్లో నుంచి పదకొండు గంటలు కానీ పదకొండు రోజుల లోపు మీ కోరిక తీరిపోతుంది. కొంతమందిలో నిమిషాల్లో రిజల్ట్ వచ్చేస్తుంది, కొంతమందిలో కొద్దిగా లేట్ అవుతుంది. అలాంటి వారి కోసం పదకొండు రోజుల్లోపు ఖచ్చితంగా జరుగుతుంది. జరగని జరగదు అన్న మాట ఉండదు. ఎందుకంటే ఇక్కడ పవర్ఫుల్ అయినటువంటి వారాహి అమ్మ మంత్రం కాబట్టి. మీకు జరగలేదంటే మీరు ఏదో లోటు చేశారు, మీరు సరిగ్గా మంత్రం చెప్పలేదా, మనస్ఫూర్తిగా చెయ్యలేదా, నమ్మకంతో చేయలేదా, ఏదో మిస్టేక్ చేస్తేనే మీకు జరగదని గుర్తుంచుకోండి. వారాహి అమ్మ మంత్రాలు ఫలించకపోవటం అంటూ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉండదండి. ఇంకా ఇలా ఎన్నాళ్ళు చేయాలి అంటే మీ కోరిక తీరేదాకా చెయ్యండి. మరి ఆ నిమ్మకాయను ఏం చేయాలి అంటే ఒక గాజు బౌల్లో వేసి అందరికీ కనపడే విధంగా మీ ఇంటి హాల్లో కానీ లేదా మీరు బిజినెస్ చేసే చోటులో కానీ ఉంచండి. తర్వాత దాన్ని తీశాక ఎవరూ తొక్కని ప్రదేశంలో ఏదైనా మొక్క మొదట్లో పడేయండి. లేదంటే మీ ఇంటి దగ్గర పూల కుండీలు అవి ఉంటాయి, వాటి మొదట్లో పెట్టేసేయండి. మరి ప్రతిరోజు నిమ్మకాయ తప్పకుండా ఉండాలా అంటే ఉంటే చాలా చాలా మంచిది. ఒకవేళ దొరకని పక్షంలో నిమ్మకాయ లేకుండా అలాగే కూడా ఈ మంత్రాన్ని పదకొండు సార్లు మీరు జపించవచ్చు. మీరు ఇలా గనక అమ్మ మీద నమ్మకంతో మీ కోరిక ఏది అన్నది మనసులో గట్టిగా సంకల్పించుకొని మీరు గనక చేశారు అంటే ఖచ్చితంగా పదకొండు నిమిషాల నుంచి మొదలుకొని పదకొండు రోజుల్లేపు అద్భుతాన్నైతే ఖచ్చితంగా మీరు చూస్తారు. మీరు చూసేలా వారాహి అమ్మ చేస్తుంది.
I hope ఈ వీడియో చాలా మందికి యూస్ అవుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.